తన కుమారుణ్ణే బలిగా అర్పించేశాడు. తన కుమారుణ్ణే బలిగా అర్పించేశాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, కుమారుణ్ణే బలిగా అర్పించి ఇదిగోండి ఆ సిలువలో ఆయన ప్రాణము పెట్టాడండి, మన కోసం బలి ఇచ్చేశాడు. బలి ఇచ్చాడు కనుకనే ప్రియమైన దేవుని వారలారా ఏం జరిగింది చెప్పండి? మనకి ఈరోజు రక్షణ అనేటువంటి గొప్ప భాగ్యం మనకు లభించింది. ఆయన ఆ సిలువలో ఇదిగోండి ఎంత ఘోరాతి ఘోరంగా అండి యేసుక్రీస్తు వారు బలి అయ్యాడు. మనందరికీ తెలుసు కదా, వీడియోలో చూస్తూ ఉంటాం కదా, ఎంత ఘోరంగా కొట్టబడ్డాడు, ఎంత ఘోరంగా పక్కలో బల్లెపోటు, తలకు ముళ్ళు కిరీటం. ప్రియమైన దేవుని వారలారా, ఎన్నో వందల కొరడా దెబ్బలు, ఒళ్ళంతా కూడా ఎలా దున్నినట్టు అయిపోయిందండి. శరీరం అంతా కూడా దున్నినట్టుగా మారిపోయింది. ఆ కొరడాలతో దున్నేశారు, రక్తం అంతా పోయింది. ప్రియమైన దేవుని వారలారా, ఎంత దారుణంగా ఆయన హింసింపబడ్డాడు చెప్పండి. అంత దారుణంగా హింసింపబడినటువంటి ఆయన మన కోసం ప్రాణము పెట్టాడు కనుకనే ఈరోజు ఇదిగోండి రక్షణ అనేటువంటి ఒక గొప్ప భాగ్యం మనకు వచ్చింది.